హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి హ్యాండ్ కటింగ్ ఎలా చేసుకోవాలి, హ్యాండ్ కటింగ్ చేసుకోవడానికి మనకి ఏమేమి అవసరం అంటే హ్యాండ్ ఫ్రీ మూమెంట్ ఉండి బాగానే కట్ చేసుకోగలుగుతాం అనుకుంటే మనకి ఇలాంటి వస్తువులు ఏమీ అక్కర్లేవు. ఓన్లీ కత్తెర, టేపు, ఇంకా కొలతలు తెలిస్తే సరిపోతుంది. కానీ మనకి ఆర్మ్ రౌండ్ తీయటానికి కానీ, లేదంటే చంక డౌన్ తీయటానికి కానీ, లేదంటే షేప్ కటింగ్ అప్పుడు కూడా రౌండ్ తీసేటప్పుడు కొంతమందికి రౌండ్ తిరగటానికి రావటానికి ఇబ్బంది పడుతున్నాము అనుకున్నప్పుడు ఈ ఆర్మ్ రౌండర్గా యూజ్ చేస్తే చాలా యూజ్ అవుతుందండి. ఇక్కడ వచ్చేసి చంక చేతి లూజు చూసాము, ఆ తర్వాత చంక డౌను. చేతి లూజు 4.5 ఉందండి. కాబట్టి చంక డౌన్ అంటే రౌండ్ కూడా ఆర్మ్ రౌండ్ కూడా తక్కువే ఉంటుంది. చిన్న పిల్లకనమాట, ఒక 12 ఇయర్స్ పాపకి పట్టు లంగా మీద చీర మీద లంగా జాకెట్ కుడుతున్నాను అనమాట. జాకెట్ అనమాట ఇది, హాఫ్ జాకెట్, దాని హ్యాండ్ ఇట్లా స్టార్టింగ్ నుండి షోల్డర్ మీద నుండి 1 ఇంచు వదిలేసుకుని అక్కడి నుంచి చేతిలో లూజ్ మనం డౌన్ తీసాం కదా, ఆ డౌన్ దగ్గరికి మార్కింగ్ చేసుకుని ఈ మార్కింగ్లో ఎంతైతే ఉందో ఆ మార్కింగ్లో సగానికి ఒక చిన్న మార్కింగ్ చేసుకుని ఇక్కడ మార్కింగ్ చేసుకున్న దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లేదంటే ముప్పావు ఇంచ్, అంటే మనిషి అది బాడీని బట్టి మనకి ఇచ్చేటువంటి కస్టమర్ బ్లౌజ్ని బట్టి ఉంటుంది అనమాట. ఇలా ఆర్మ్ రౌండ్ సహాయంతో మనం రౌండ్ అనేది ఈజీగా తీసుకోవచ్చండి. ఈ ఆర్మ్ రౌండర్ అనేది కొనటానికి ఒక 20 రూపీస్ అలా ఉంటుంది అంతేను. చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. ఎన్ని బ్లౌజెస్ అయినా హ్యాండ్ చక్కగా ఈజీగా కట్ చేసుకోవచ్చు. అలాగే లోతు కూడా తీయటానికి కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట. చంక డౌన్ దగ్గర నుండి 1 ఇంచ్ లోపలికి వచ్చి మనం ఇచ్చినటువంటి మార్కింగ్ని మళ్ళీ షోల్డర్ మీద మార్కింగ్ని కలుపుకుంటూ సేమ్ ఇదే విధంగా మనం మార్కింగ్ చేసుకున్నామంటే హ్యాండ్ డౌన్ తీయటానికి కూడా ఈజీగా ఉంటుంది. ఎవరికైనా హ్యాండ్ కట్ చేసేటప్పుడు లేదంటే ఆర్మ్ రౌండ్ తీసేటప్పుడు కొంచెం కొత్త వాళ్ళు అయితే ఇబ్బంది పడతారండి. అలా కాకుండా ఈ విధంగా యూజ్ చేసుకోండి. మేము యూట్యూబ్ పెట్టాం కదా అని చెప్పి ఇదిగోండి పైపింగ్ చేసాం, బ్లౌజ్ ఇలా ఉంది, లేస్ వేసాం ఎలా ఉంది, మోడల్ చూడండి అనుకుంటూనే ఒక్కొక్కటి వస్తూ ఉన్నాయి. ఒక్కొక్క వీడియోని షేర్ చేస్తూ ఉన్నాము. ఒక్కొక్క కొత్త కొత్త వస్తువులు వస్తూ ఉన్నాయండి. అలాగే ఇప్పుడు
బాగున్నాయి ఇవి కూడా. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో బాగా చూపిస్తున్నారు వీటిని. ఇవి ఒకటి, లూప్ టర్నర్ ఒకటి. నేను గ్రీన్ కలర్ తీసుకుంటున్నానండి. ఇది పెట్టేస్తున్నాను.
షాప్కి వెళ్ళామన్నమాట. ఈ వీడియో తీసి ఈ వీడియోతో ఎండ్ చేస్తున్నానండి. ఒకసారి చూడండి, హోల్సేల్ షాప్లో అయితే కొంచెం మనకి అన్నీ దొరుకుతాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. అంతే కదండి, మనకి ఏం అవసరం అనేది కూడా హోల్సేల్ షాప్ వాళ్ళు అయితే వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు. అప్పుడు మనకు ఐడియా వస్తుంది కదా. అందుకని ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి.